ఇప్పటికీ హైదరాబాద్ హైదరాబాదే, అమరావతి అమరావతి అన్నట్టుగా ఉంది. వాస్తవానికి అమరావతిలో ఇంకా ఏమీ లేదు. కాకపోతే రాష్ట్ర విభజన జరిగి 11 ఏళ్ళు అయిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన కార్యాలయాలు, ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన కీలక ప్రభుత్వ సంస్థలు ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి రావట్లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా హైదరాబాద్ నుంచి అమరావతికి ఇంకా అంటే ఆంధ్రప్రదేశ్కి రాని వాటిలో ప్రధానంగా ఆధార్ ప్రాంతీయ కార్యాలయం, అలాగే జనాభా లెక్కల సేకరణ కార్యాలయం ఇంకా ఇప్పటికీ కూడా రెండు రాష్ట్రాలకి సంబంధించి తెలంగాణలో పనిచేస్తున్నాయి. వాస్తవానికి విభజన సమయంలో విభజన చట్టం ప్రకారం 10 ఏళ్లు మాత్రమే ఉమ్మడి రాజధానిగా అప్పుడు చెప్పారు. 10 ఏళ్ళు ఆ సమయం కూడా పూర్తయిపోయింది. అయినా సరే ఇంకా ఆ కార్యాలయాలు అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించలేదు. త్వరలో జనగణన కూడా ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి శిక్షణ ఇవ్వాలి, తరచూ అధికారులతో సమావేశాలు పెట్టాలి. అయినా డైరెక్టర్ ఆఫ్ సెన్సస్ ఆపరేషన్స్ కార్యాలయాన్ని అమరావతికి తరలించాలనే ఆలోచన ఇంకా ఎవరికి రావట్లేదట. ఏపీ సెన్సస్ ఆపరేషన్స్ డైరెక్టర్గా ఐఏఎస్ అధికారి నివాసు నియమిస్తూ జూలై 16న కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. అందులోనూ హైదరాబాద్ కేంద్రంగా పనిచేయాలని నిర్దేశించింది. దేశవ్యాప్తంగా 12 రాష్ట్రాల కార్యాలయాలకు సొంత వెబ్సైట్లు ఉన్నాయి. అందులో ఆయా రాష్ట్రాలు జిల్లాల వారీగా జనాభా లెక్కల వివరాలు, అలాగే గెజిట్ నోటిఫికేషన్లు ఉంటాయి. పక్కనే ఉన్న కర్ణాటక, తమిళనాడు, ఒడిశా కార్యాలయాలకు కూడా వెబ్సైట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కార్యాలయానికి మాత్రం వెబ్సైట్ లేదు. ఆధార్ వ్యవహారాలను పర్యవేక్షించే UIDAI అంటే unique identification authority of India ప్రాంతీయ కార్యాలయం కూడా హైదరాబాద్కే పరిమితమైంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, అండమాన్ నికోబార్ దీవులు అక్కడి నుంచి సేవలు అందుతున్నాయి. దేశవ్యాప్తంగా 8 ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. ప్రజల సౌలభ్యం కోసం ఆర్ఓల పరిధిలో రాష్ట్ర కార్యాలయాలు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే హైదరాబాద్ ఆర్ఓ పరిధిలోని ఒడిశాకు భువనేశ్వర్ అక్కడ కూడా ఒక కార్యాలయం ఉంది, ఏర్పాటైంది. అమరావతిలో ఈ కార్యాలయం అసలు ఆలోచన లేదు, ఆ ఊసే లేదు. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉన్నా హైదరాబాద్లోని అధికారులనే సంప్రదించాలి. ఆధార్ సేవా కేంద్రాలు ఉన్నా ఏదైనా ఉంటే ప్రాంతీయ కార్యాలయాన్ని సంప్రదించాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారట. ఫోన్ చేసి అడిగినా అక్కడి నుంచి సరైన సమాధానం రాదు. అధికారులు అందుబాటులో లేరనో లేదంటే తర్వాత ఫోన్ చేయాలనో ఏదో ఒకటి, అంటే రెస్పాన్స్ అయితే సరిగ్గా ఉండదు. అదే ఆంధ్రప్రదేశ్లో ఆ కార్యాలయం వచ్చుంటే నేరుగా అక్కడికే వెళ్తారు కదా. వాళ్ళు ఏమైనా సమస్యలు ఉన్నా ఏమన్నా దీనికి తోడు ఇవన్నీ పక్కన పెడితే 10 ఏళ్ళు పూర్తయిపోయింది, 11వ సంవత్సరం వచ్చేసింది. కానీ ఇంకా ఎందుకు సంస్థల్ని ఆంధ్రాకి తరలించట్లేదు? ఇది కూడా కీలకం.